Hi friends, welcome to our channel. నేను మీ కుకింగ్ బాబాయిని. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు చేపల కర్రీ చేయబోతున్నాం. ఈ చేపే బంగారు తీగ అంటారు. బంగారు తీగ చేపల కర్రీ ఈరోజు నేను కాదు, మా అమ్మ చేయబోతుంది. మా అమ్మతో ఈరోజు చేపల కర్రీ ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా చేప ముక్కలను శుభ్రంగా కడిగి తర్వాత అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు వాటికి కావాల్సినవి అన్ని చూద్దాం. 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి తీసుకొని వీటిని సన్నగా తరిగేద్దాము. ఈరోజు మా అమ్మ ఈ కర్రీ చేయబోతుంది. ఎప్పుడు నేనే కర్రీ చేసి మీకు వీడియో చూపించాను. ఈరోజు స్పెషల్గా బంగారు తీగ చేపల కర్రీ, ఈ చేపతో కర్రీ ఎలా చేయాలో చూద్దాం. కట్ చేసిన ఈ ఆనియన్స్, పచ్చిమిర్చిని తీసి పక్కన పెట్టుకుందాము. ముందుగా ఒక మందపాటి గిన్నె పెట్టుకొని ఇందులోకి ఆయిల్ 3 గంటలు ఆయిల్ వేద్దాము. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు వేసి వేయించుదాం. చూసారా, ఇలా వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఆనియన్స్ వేసి వాటిని కూడా సన్న మంట మీద బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించాలి. పచ్చిమిర్చి, ఆనియన్ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి అల్లం పేస్ట్ యాడ్ చేద్దాము. ఈ అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసి దీన్ని పచ్చి వాసన పోయే వరకు ఈ అల్లం పేస్ట్ని కొంచెం ఫ్రై చేద్దాం. ఇక ఇందులోకి మెంతి పొడి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇందులో మెంతి పొడి వేస్తే కర్రీకి సూపర్ ఉంటుంది. కొంచెం మెంతి పొడి వేయాలి, ఎక్కువైతే చేదవుతుంది. చూసుకుని ఏంది, ఒక చిటికెడు సరిపోతుంది. ఇక ఇందులోకి జీలకర్ర పొడి, వేయించి పెట్టుకున్న జీలకర్రని పొడి చేసి దీంట్లో కొంచెం వేయాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి సరిపడినంత కారం వేసుకుందాము. ఇక్కడ నేను స్పూన్ వేస్తాను, ఒక స్పూను, తర్వాత ఒక హాఫ్ స్పూన్ వేసాము. ఇక దీన్ని కొద్దిసేపు మగ్గనిద్దాము. ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఇందులోకి ఉప్పు కూడా కొంచెం యాడ్ చేద్దాం. సరిపోకపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి చేప ముక్కల్ని ఒకటొకటి వేసుకుంటా వీటిని కొంచెం ఒక 2 మినిట్స్ ఫ్రై చేయాలన్నమాట.
ఇలా ఫ్రై చేస్తే ముక్క ఫ్రై అయితే చాలా టేస్ట్ వస్తుంది. ఈ ముక్కలన్నింటినీ కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఈ ముక్కల్ని ఆ మగ్గిన ఈ మసాలాలో కొంచెం ఫ్రై చేసుకుందాము. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి చాలు. Thank you. ఇలా ముక్కల్ని అటు ఇటు తిప్పి ఒక 2 నిమిషాలు వీటిని మగ్గనిద్దాము. ఇలా మగ్గిన ఈ ముక్కల్లోకి చింతపండు పులుసు పోసుకోవాలి. ఇక చింతపండు పులుసు పోసిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి సరిపడినంత పులుసు మనం దీంట్లో పోసుకోవాలి. ముక్కల్ని చెదిరిపోకుండా గంట మామూలుగా పెట్టండి, గంట కూడా ఇలా పెట్టకుండా ఇలా తిప్పితే మసాలా, చింతపండు రసం, ఉప్పు అంతా కలిసిపోతుంది. ఇలా పెట్టిన తర్వాత సన్న మంట మీద ఈ చేపల పులుసుని వేడి చేయాలి. చూసారా, ఇలా మరిగిపోవాలన్నమాట. ఇలా మరిగితే సన్న మంట మీద పెట్టుకుంటే ఒక 10 మినిట్స్ ఇలా మరగనివ్వాలి. చూసారా, ఇలా మరుగుతుంది. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ టేస్ట్ చేసి చూడండి, మీకు తెలుస్తుంది. సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఇక ఇందులోకి 4 వెల్లుల్లి రెమ్మలు తీసుకొని అందులోకి గరం మసాలా వేసి ఈ మిక్సీ బాగా మిక్స్ చేసి ఈ మసాలాని చేపల కూరలో వేయాలి. చూసారా, ఇలా ఈ మిక్స్ మొత్తం దాంట్లో వేసిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ బాగా ఉడకనిద్దాం. Please subscribe my channel. అంతేనండి, ఎంతో సింపుల్గా తయారైన చేపల పులుసు, అది కూడా బంగారు తీగ చేపతో చేసిన చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు తిందాం. వేడి వేడి అన్నం రెడీ అయిపోయింది. చేపల కర్రీ వేసుకొని తిందాం. ఎలా ఉందో చూద్దాం. బంగారు తీగ చేపల కర్రీ, అది మా అమ్మ చేసింది ఈరోజు. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. అన్నం బాగా కాలిపోతుంది. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. ఆహా, సూపర్ సూపర్ కదా.